మన ముఖమే మన ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఇది ఎలా తెలుసుకోవాలి అని అంటే, hi, this is Dr.Srikari, homeopathy physician. ఎవరికైతే బాగా పొడి బారిన పెదాలు ఉంటాయో వాళ్ళు నీరు చాలా తక్కువగా తీసుకుంటున్నారని అర్థం. కాబట్టి వాళ్ళు ఇమీడియట్గా నీరు శాతాన్ని ఎక్కువగా పెంచాలి. దీంతోపాటు కొబ్బరి నూనెను కానీ, లేదంటే వెన్నని కానీ, లేకపోతే నెయ్యిని కానీ పెదాలకి అప్లై చేయడం వల్ల పెదాల డ్రైనెస్ కూడా బాగా తగ్గుతూ ఉంటుంది. నంబర్ 2, కొంతమందికి కళ్ళ కింద నల్ల చారలైతే వస్తూ ఉంటాయి. దీని అర్థం ఐరన్ శాతం అనేది తక్కువగా ఉందని అర్థం. సో వాళ్ళు ఎక్కువగా నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు ఆకుకూరలు, మునగాకు, ఎండు ఖర్జూరాలు కూడా ఎక్కువగా తీసుకోవాలి. నంబర్ 3, కొంతమందికి స్కిన్ అనేది బాగా పింపుల్స్ రావడం, లేదంటే మార్క్స్ అనేవి ఎక్కువగా పడిపోతూ ఉంటాయి కదా, వాళ్ళల్లో విటమిన్ సి లోపం అనేది ఎక్కువగా ఉన్నట్లు అర్థం. వీళ్ళు ఎక్కువగా విటమిన్ సి సప్లిమెంట్స్ కానీ, లేదంటే న్యాచురల్గా విటమిన్ సి కలిగిన పళ్ళను అంటే కివి కానీ, ఆరెంజ్ కానీ, నిమ్మకాయ కానీ, ఉసిరి కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వీటితో పాటుగా నిమ్మరసంలో కలిపిన పసుపుని, మంచి పసుపుని అప్లై చేయడం వల్ల కూడా ఈ రకమైన స్కిన్ మార్క్స్ అయినవి తగ్గుతూ ఉంటాయి. నంబర్ 4, కొంతమందికి జుట్టు బాగా రాలిపోతూ ఉంటుంది. దీనికి అర్థం ప్రోటీన్ శాతం తక్కువగా ఉందని, లేదంటే ఐరన్ లోపం ఎక్కువగా ఉందని. వీరు ఎక్కువగా ఖర్జూరాలు తీసుకోవాలి. దీంతో పాటుగా బాగా ప్రోటీన్ కలిగిన ఫుడ్ని ఎక్కువగా డైలీ మోతాదులో తీసుకోవడం వల్ల ఇవన్నీ కూడా నివారించుకోవచ్చు. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం చెప్పుకోవాలి అంటే మన ముఖాన్ని బట్టే చెప్పచ్చు. Thank you.